హలో అండి అందరికీ, ఈరోజు టేస్టీగా ఖిచడి ఎలా చేయాలో చూద్దాం. సో ముందుగా అయితే పెసరపప్పు తీసుకోవాలండి ఒక కప్పు, ఇంకొక కప్పు అయితే బియ్యం తీసుకోవాలి. దీన్ని ముందుగా అయితే బాగా కడిగి పెట్టుకోవాలి. సో దీంట్లో అయితే వాటర్ పెట్టి పక్కన అయితే పెట్టేసేయాలండి. ఇక కుక్కర్ పెట్టేసి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. అందులో కొద్దిగా అయితే జీరా వేయాలండి. ఇంకా కొద్దిగా అయితే ఆవాలు వేయాలి. సో అందులో అలానే కొద్దిగా గార్లిక్, ఇంకా కట్ చేసిన ఒక 4-5 పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకు కూడా, ఇంకా Onions అయితే వేసేయాలండి. దీన్ని బాగా కలపాలి. సో ఇవి కొద్దిగా మగ్గాయి అనిపించినప్పుడు అందులో కొద్దిగా అయితే మసాలాలు వేయాలండి. ఇఫ్ అది ఆప్షనల్, మీరు కావాలంటే పెట్టుకోవచ్చు. ఇంకా అందులో అయితే టమాటాలు వేయాలండి. ఇంకా టమాటాలు మగ్గిన తర్వాత అయితే మనం పసుపు, కొద్దిగా ధనియాలు, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసి కలపాలి. సో దీన్ని కొద్దిసేపు అలానే మగ్గనివ్వాలి. సో ఇలా మగ్గింది అని అనిపించినప్పుడు అందులో అయితే మనం ముందుగా పెట్టుకున్నాం కదా దాల్ అండ్ రైస్, అది దాంట్లో అయితే షిఫ్ట్ చేసేయాలండి. సో ఇలా వేసిన తర్వాత మనం కొద్దిసేపు కలపాలి, అది వేడి అయ్యేంత వరకు. సో అందులో అయితే మనం ముందుగా అయితే 2 cups dal and rice తీసుకున్నాం కదా. సో ఒక కప్కి 1.5 లేక వాటర్ తీసుకుంటే 3 కప్స్ ఆఫ్ వాటర్ వేసుకోవాలండి. సో నేను అది ముందే మెజర్ చేసుకున్నాను. సో మీరు కూడా అలానే మెజర్ చేసుకొని వేసుకోవాలి. సో దీన్ని బాగా కలిపి ఇప్పుడు కుక్కర్ మూత వేసేయాలి. సో అలానే ఒక 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఓపెన్ చేస్తే అయితే ఇలాగ బాగా అయితే ఉడికిపోయి ఉంటుందండి. సో ఇలా అయితే చాలా టేస్ట్గా మనకు పెద్ద శ్రమ లేకుండా అయితే అయిపోతుంది. సో ఇదండి ఖిచడి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you.